వీడియో చేయడానికి ఒక ముఖ్య సమాచారాన్ని అందించడానికైతే మీ ముందుకు రావడం అంటూ జరిగిందండి. ఏదైనా ముఖ్యమైన సమాచారం ఉంటేనే ఏ టైం అనేది మనకు సంబంధం లేకుండానైతే ఆ సమాచారాన్ని వెంటనే అందించడానికైతే ప్రయత్నం చేస్తున్నాను. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎందుకంటే ఎక్కడ ఎవరు మిస్ కాకుండా ఉండడానికి గవర్నమెంట్ నుంచి వెళ్ళి వస్తున్న ఇన్ఫర్మేషన్ను మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి. ఏ వీడియో చేసినా మీకైతే ముందుగా అందడం అందుకోవడం అంటూ జరుగుతుంది. అలాగే వీలైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకే, అయితే ప్రస్తుతం మనకు సంబంధించింది ఏంటంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అయితే జరుగుతున్నాయి. ఓకే, అందరూ మీరు గమనించారా? ఈ గతంలో మనకు మొన్న జరిగిన ఒక ఉప ఎన్నిక అనేది రావడం అంటూ జరిగింది. అప్పుడు ఆ ఉప ఎన్నికలలో ఎన్నిక వచ్చింది, ఎలక్షన్ కోడ్ అమలులోకి రావడం అంటూ జరిగింది. అప్పుడు వెంటనే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైట్ అనేది అందులో ఉన్న మన ముఖ్యమంత్రి ఫోటోను, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫోటోలను తొలగించడం అంటూ జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్నప్పుడు అలాంటి విధంగా ఉండకూడదు కాబట్టి ఎలక్షన్ కోడ్కు సంబంధించిన అనుగుణంగా ఉండాలి కాబట్టి ఆ ఫోటోలను అనేది తొలగించడం అంటూ జరిగింది. మీరు అందరు గతంలో కూడా చూశారనుకుంటా, నాకు చాలా చాలామంది చూసి ఉంటారు. అప్పుడు ఉప ఎన్నికల్లో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నది కాబట్టి వెంటనే ఆ ఫోటోలను తొలగించడం అంటూ జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతము సర్పంచ్ ఎలక్షన్లు అనేది మనకు రావడం అంటూ జరిగింది. అయితే పదకొండవ తారీఖు నుంచి వెళ్ళి ఎలక్షన్లు జరగనున్నాయి. అయితే ఇప్పటికే మొన్న క్యాబినెట్ మీటింగు జరిగిన వెంటనే ఎలక్షన్ కోడ్ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో అమలులోకి రావడం అంటూ జరిగింది. అయితే మీరు అందరూ గమనించారనుకుంటా, చాలామంది అయితే ఇందిరమ్మ ఇండ్ల గురించి తాప్కోసారి అయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటారు. కానీ ఈ ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్నా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫోటో కానీ, మన మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారి ఫోటో కానీ తొలగించకుండా యథాతథంగా అదే విధంగా ఉన్నది. మరి దీనికి కారణం ఏంటి అని మనం చూస్తుంటే ఇది మరి ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఇది గతంలోనే ఇది ప్రకటించి ఉన్నాము కాబట్టి ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఎల్ టూ లబ్ధిదారులకు ఇండ్లను అందించే కార్యక్రమం ఏమైనా చేస్తున్నారా? డిసెంబరు ఒకటవ తారీఖు నుంచి వెళ్ళి డిసెంబర్ తొమ్మిదవ తారీఖు దాకా ప్రజాపాలన వారోత్సవాలు అయితే జరుగుతున్నాయి కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ తొలగింపు, ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైట్లో ఈ తొలగింపు ఎందుకు చెయ్యలేదు అనేది మనం చూసుకుంటే, ఇది ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఇది యథావిధిగా కొనసాగుతుంది. ఈ ఇందిరమ్మ ఇండ్ల వ్యవహారం అనేది సంబంధం లేకుండా పంపిణీ చేస్తాము అని ఏమైనా మరి జరుగుతుందా ఈ కార్యక్రమం అనేది మనకు అనిపిస్తున్నది. అయితే మీరు ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతము నా వీడియో చూస్తున్నారు కదా, ఒకసారి వీడియో అయిపోయిన తర్వాత ఒక్కసారి ఇందిరమ్మ ఇళ్లకు సం ఇప్పుడే వెళ్ళకండి, ఇంకా చాలా ఉన్నది మీకు చెప్పేది. వెళ్ళి ఆయనతో ఈ వీడియో కట్ చేసి అక్కడోకి వెళ్ళి చూడకండి, అందులో ఏమి లేదు, అది ఓపెన్ కావట్లేదు. ప్రస్తుతము ఇంటర్నల్ సర్వీస్ ఎర్రర్ అని చూపించడం అంటూ జరుగుతుంది. ప్రస్తుతము ఇంటర్నల్ సర్వీస్ ఎర్రర్ అని చూపించడం అంటూ జరుగుతుంది. మనము నాలుగు రకాలుగా ఇందిరమ్మ వెబ్సైట్ ఓపెన్ చేసి నాలుగు రకాలుగా మనము మన ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనకున్న ఆ ఇన్ఫర్మేషన్ మనమైతే చెక్ చేసుకునే వారిని. అది ప్రతిరోజు చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరైతే చాలామంది ఎదురు చూస్తున్న వారు తాపుకోసారి ఏమైనా మార్పులు జరిగాయా, ఏమైనా మార్పులు జరిగాయా అని రోజుకు ఒకసారన్నా రెండు సార్లన్నా రోజుల తరబడి రోజుకు చాలామంది ఇంపార్టెంట్ అయిన వాళ్ళు ఏదైనా జరగవచ్చునో, ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందేమో అని ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైట్ అయితే చాలామంది ఓపెన్ చేసుకుంటూ ఉంటారు. ప్రస్తుతము మనకైతే ఆ వెబ్సైటు ఓపెన్ కావట్లేదు. దానికి కారణాలు ఏమై ఉంటాయి అనేది ఇప్పుడు మనకు తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే, ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ప్రజాపాలన వారోత్సవాల్లో ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో అవి గతంలో కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన అయినా కానీ అవి కొన్ని మొదలు చేసి మధ్యలో ఆపినవి ఉన్నాయి, కొన్ని బేస్మెంట్ లెవెల్లో కూడా ఆపి ఉన్నాయి, కొన్ని చోట్ల పూర్తయి ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల పూర్తయి కొంత విధ్వంసానికి గురైనవి కూడా ఉండడం అంటూ జరిగింది. అయితే వాటిని పంపిణీ కార్యక్రమము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మరి ఆ ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేయకుండా ఇన్ని రోజులైతే ఆపడం అంటూ జరిగింది. మరి ఈ ప్రజాపాలన వారోత్సవాలలోనైనా మరి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమం ఏమైనా సురువు చేశారేమో, అందుకే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైట్లో ఏమైనా కదలికలు చేస్తున్నారా అధికారులు, దీన్ని ఏమైనా మార్పులు చేసి మళ్ళా వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి దరఖాస్తులు, మనం పెట్టుకున్న ప్రతి ఒక్క దరఖాస్తు అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి. మరి వెబ్సైట్ను వెంటనే ఈ ఆఫ్ చేశారంటే ఏమైనా దీంట్లో మార్పులు చేస్తున్నారేమో అని మనము కాస్త ఆలోచించవలసిన అవసరం ఉన్నదండి. మార్పులు కనుక చేస్తే కట్టి ఉన్నవి చాలా తక్కువ మోతాదులో ఉండడం అంటూ జరిగింది. దరఖాస్తులు పెట్టుకొని అర్హులు చాలా ఎక్కువ మోతాదులో ఉండడం అంటూ జరిగింది. ఈ ఎక్కువ మోతాదులో ఉన్న కారణంగా మరి తక్కువ ఇండ్లు అనేది ఉన్నాయి కాబట్టి వీటిని ఎవరికి కేటగిరి కింద ఇవ్వనున్నారనేది కూడా మనము ఆలోచించుకుంటే, ముఖ్యంగా వికలాంగుల దినోత్సవం రేపైతే ఉన్నది. వికలాంగులకు ఏమైనా మరి ఇండ్లను పంపిణీ చేస్తారా? కలెక్టర్ల ద్వారా ఏదైనా అనౌన్స్మెంట్ చేస్తారా? ఎందుకంటే ముఖ్యంగా ఒక వంద ఇండ్లు ఉంటే అందులో వీళ్లకు వికలాంగులకు ఐదు చొప్పున అంటే ఫైవ్ పర్సెంట్ అనేది వికలాంగులకు వెళ్ళిపోతుంది. అది మనకు ఈ వికలాంగులకు కల్పించిన హక్కు. ఒక ఫైవ్ పర్సెంట్ ఏదైనా అది అది ఉద్యోగమే కానీ మరింకేదైనా కానీ ఏదైనా కానీ ఒక వందలో ఫైవ్ పర్సెంట్ అనేది వికలాంగులకు వెళ్ళిపోతుంది. అయితే ఈ మరి ఏదైనా ఇందులో కదలికలు చేసి ఏమైనా రేపు ఈ వికలాంగులకు కానీ మరే ఇతర నిరుపేదలకు కానీ ఈ తొమ్మిదవ తారీఖు దాకా ఈ పార ప్రజాపాలన వారోత్సవాలలో ఈ ఇందిరమ్మ పంపిణీ కార్యక్రమం ఏమైనా చేపట్టబోతున్నారా అనేది కూడా నాకు అనుమానానికి తెర తీయడం అంటూ జరిగిందండి. ఖచ్చితంగా చూసుకుంటే వెబ్సైట్ అనేది ఈ రోజున అది ఓపెన్ కావట్లేదు. ఇంటర్నల్ సర్వీస్ ప్రోగ్రామ్ అని ఎర్రర్ అని రావడం అంటూ జరుగుతుంది. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి, మీకు కూడా అదే విధంగా వస్తుందా ఒకసారి గమనించండి. ఓకే, ఏదైనా కానీ మన అందరం కలిసికట్టుగా దీని మీద తెలుసుకునే ప్రయత్నం అయితే చేయాలి. కాబట్టి మీ అందరికీ కూడా ఉద్దేశించి నేను అడుగుతున్నాను, ఒకసారి వెబ్సైట్ ఓపెన్ అవుతుందా లేకుంటే నాకే అలా అవుతుందా అనేది కూడా నాకు కూడా అనుమానం తీరాలి. కాబట్టి మీరందరి కింద మెసేజ్ రూపంలో ఓపెన్ అయితే ఓపెన్ అయిందని, ఓపెన్ కావట్లేదు అంటే ఓపెన్ కావట్లేదు అని తెలియచేయండి. ఒకవేళ అందరికీ కనుక ఓపెన్ కావట్లేదు అంటే ఖచ్చితంగా ఇందులో మార్పులు చేస్తున్నారు గవర్నమెంట్, దీని మీద ఒక ఫోకస్ పెట్టింది ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అనేది మనకు అర్థమైనట్టుగా మనం అనుకోవచ్చు. ఓకే, thank you అండి.